Tulasi NEWS కు స్వాగతం. బాపట్ల జిల్లా చినగంజాం మండలం గొల్లపాలెంలో జరిగిన ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాల్గొన్నారు. స్వయంగా లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి పింఛన్లు అందజేసి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఓ లబ్ధిదారుని సమస్యపై స్పందిస్తూ, వీరికి త్వరగా లోన్ మంజూరు చేయండి, ఈ కుటుంబాన్ని జాగ్రత్తగా చూసుకోండి అని అధికారులకు ఆదేశించారు. బాపట్ల జిల్లా చినగంజాం మండలం కొత్తగొల్లపాలెంలో జరిగిన కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు లబ్ధిదారుల పట్ల చూపిన చొరవ, తీసుకున్న తక్షణ నిర్ణయాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఆయన డైనమిక్ నిర్ణయానికి ప్రజలు జేజేలు
భారతి. ఎంతమంది మెంబర్లు ఉన్నారు? ఇది ఊరంతా కలిసి. మళ్ళా దాంట్లో సబ్ గ్రూపులు ఉంటాయి కదా, ఎన్ని గ్రూపులు ఉన్నాయి? 45 గ్రూపులు ఉన్నాయి. మీరేంటి ఈ ఊరికి ఆర్గనైజ్ చేస్తారా ఎట్లా? మీ హోదా ఏంటమ్మా? డిసిగ్నేషన్? నువ్వు కూడా మెంబర్వేనా?
వివోఏ ఎవరు ఇక్కడ? వివోఏ
అక్కడ ఉంది.
మెంబర్ నేమ్ పెట్టారు.
అంటే మనకి ఇక్కడ P4 survey ఉంది కదా సార్, మనం చేసాం కదా, దాని గురించి మేమంతా మీరు ప్రవేశపెట్టిన పథకాల్లో ఇది చాలా ముఖ్యమైన పథకం సార్. ఎందుకంటే పేదవాళ్ళని గుర్తించి వాళ్ళ జీవన విధానం మెరుగుపరచడానికి, వాళ్ళకు సూచనలు సలహాలు ఇవ్వడానికి ఒక మార్గదర్శిని ఎంపిక చేసి వాళ్ళకి అనుసంధానం చేసి వాళ్ళ అభివృద్ధి వైపు ప్రధానంగా అడుగులు వేయడానికి, అంటే పేదరికం అనేది పూర్తిగా నిర్మూలించాలన్నది మీ కల సార్, ఆశయం సార్. దానికి ఈ యాప్ లో మాకు చాలా ఉపయోగపడుతుంది సార్. దాని గురించి మేము ఇక్కడ అందరం కూర్చొని ఈ పథకం మన సార్ పెట్టారు, దీనివల్ల మనకు ఎంతో లాభం ఉంది, మనం ఏ విధంగా అభివృద్ధి చెందాలి, ఈ ట్రైలరింగ్స్ అవన్నీ మీరు కొత్తగా ఇప్పుడు ట్రైలింగ్స్ ఇస్తున్నారు సార్. దాంట్లో ఈ అమ్మాయిని ఎంపిక చేశాం సార్. ఈ అమ్మాయి
నమస్కారం.
ఆయనకి ఒంట్లో హెల్త్ బాగోదు సార్. నాకు ఇద్దరు పిల్లలు, నా మీద నా కుటుంబం ఆధారపడి ఉంది. ఇంతలో మీరు ప్రవేశపెట్టిన మిషన్ ఇస్తామన్నారు సార్. దానికి అప్లికేషన్ పెట్టుకున్నాను. అది నాకు వచ్చి నేర్చుకొని ఒక చిన్న కొట్టు పెట్టుకొని నా కుటుంబాన్ని అభివృద్ధి.
నువ్వేం చదువుకున్నావమ్మా?
10th class sir.
10th class చేస్తావు. నువ్వమ్మా?
గేదెలు. నా పేరు మహాలక్ష్మి సార్. మా భర్త పేరు వెంకట్రావు. బాగాలేదు సార్, కాలు బోన్ క్యాన్సర్ చేసింది, బాగాలేదు, నడవలేదు. మా బాబు బీటెక్ చేశాడు సార్, ఏం జాబ్ రాలేదు. మా వృత్తిని మేము చేసుకుంటున్నాం. ఒక గేదెను పెట్టుకొని పోషించుకోవాలి.
ఎన్ని గేదెలు ఉన్నాయమ్మా?
3 గేదెలు ఉంటే మొన్న కొంచెం నడుము బాగాలేక అమ్మేసుకొని ఒక గేదెనే పెట్టుకొని సంబంధించుకోవాలి.
అప్పుడు ఎంత వచ్చేది, ఇప్పుడు ఎంత వస్తుందమ్మా?
ఇప్పుడు 20,000 దాకా వచ్చినాయి సార్
అప్పట్లో. ఇప్పుడు
ఇప్పుడు ఎంత కొంచెం అట్లా వస్తుంటే
ఒక 10,000 వస్తుంది.
10 రూపాయలు కట్టుకుంటా పోషించుకుంటున్నాను సార్.
ఓకే, బాగా. నువ్వమ్మా?
నా పేరు తిరుపతి సార్. రావులాడు పక్కన చిన్న కొట్టు పెట్టుకున్నాను సార్. కొట్టు పెట్టుకొని బతుకుతాను. అబ్బాయి పెట్టుకున్నాడు అప్పుడు. ఆ అబ్బాయి సాక మళ్ళీ హైదరాబాద్కి వెళ్ళిపోయాడు. నేను కొట్టులో నువ్వు అమ్ముకో అన్నాడు. ఆ అబ్బాయి పెట్టుకున్న కొట్టు నేను సాగించుకుంటున్నాను సార్.
ఏమో ఎంత వస్తుందమ్మా ఆదాయం?
ఎంత ఒక వారాలకు 100 రూపాయలు ఉంటుంది సార్. కానీ ఎక్కువ రాదు.
వారానికి 100 రూపాయలు వస్తుంది.
ఏదన్నా మీరు ఏదన్నా కర్నూలు ఏదన్నా ఉంటే ఏదన్నా లోన్ తీసుకొని ఒక బర్రెని గేదెని కూడా నేను కూడా తెచ్చుకుందాం అనుకుంటున్నాను.
ఏం చేయాలనుకుంటున్నావు?
ఏదన్నా చిన్న లోన్ ఉంటే
లోన్ ఇస్తే ఏం చేస్తావు చెప్పు.
గేదెని తెచ్చుకుంటాను.
ఏం తెచ్చుకోవాలి?
నేను కూడా ఇంకో గేదె తెచ్చుకుందాం అనుకున్నాను సార్.
కరెక్ట్.
ఇంకో గేదెని తెచ్చుకొని పోషించుకుందాం
వాళ్ళిద్దరికి 2 గేదెలు ఇచ్చి ఎట్లా చేయాలి, వర్కౌట్ చేయాలి.
కష్టపడి బాబుని చదివించుకుంటాను.
నువ్వమ్మా?
మేము వ్యవసాయం చేసుకుంటాము. మహిళలు వ్యాపారవేత్తలుగా మారాలన్న మీ ఉద్దేశం మేరకు డ్వాక్రా రుణం తీసుకొని చిన్న టెంట్ హౌస్ పెట్టుకున్నాం సార్. పిల్లల్ని చదివించుకుంటాం.
ఇంకా పెట్టుకోలే కదా?
పెట్టుకున్నాం సార్.
పెట్టుకున్నావా?
చిన్నది.
ఎంత వస్తుంది ఆదాయం దాంట్లో?
నెలకు వచ్చి 15,000 దాకా వస్తుంది సార్.
15,000 వస్తుంది. దాన్ని కొంచెం పెంచుకుంటే ఏమైనా ఆదాయం పెరుగుతుందా?
పెంచుకోవాలనుకుంటున్నాం.
చేస్తే ఎంత ఆదాయం వస్తుంది? మార్కెట్ ఉందా?
ఉంటుంది.
సుభాషిణి, నేను మీ అమ్మాయి మనవరాలు.
మనవరాలు సార్, మనవరాలు.
వాళ్ళ తండ్రి
వెళ్ళిపోయాడు సార్.
ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోయాడు కదా.
ఇద్దరు పుట్టినాక వెళ్ళిపోయాడు. ఇంకా
ఈ అమ్మాయి ఇంకొక అమ్మాయి ఇంకెవరు?
అయ్యో,
నువ్వేం చదువుతానమ్మా? ఎక్కడ?
పాత కలపాలి సార్.
పక్క పక్క హ్యామ్లెట్స్.
అచ్చా అచ్చా. అంటే అక్కడ స్కూల్ ఉందా? ఇక్కడ స్కూల్ లేదా?
ఏడు అయిపోయింది.
7 5 అయిపోయింది ఇక్కడ. 5 ఎంతవరకు చేసావు ఇక్కడ?
అక్కడ.
5 వరకు. ఇప్పుడు 6 నుంచి అక్కడికి పోతున్నావా? బాగా చదువుకుంటున్నావా? ఏమవుతావు చదువుకొని? పోలీస్ అవుతావా? అంటే పోలీస్ అంటే అందరూ కొట్టచ్చానా? ఏం చేస్తావు పోలీస్ అయ్యి?
ఏం చేస్తావు? ప్రజలను కాపాడతావా?
ఈ అమ్మాయికి ఫుల్ పెన్షన్ వస్తుంది సార్, 15,000.
Yeah yeah.
అయితే ఆమె కూడా ఎవరైనా ఒంటరి మహిళ కింద తను అడుగుతున్నారు పెన్షన్. అయితే అది 7 ఇయర్స్ దాటితే ఎఫ్ఐఆర్ చేసి అతను చనిపోయినట్టు, అతను వెళ్ళిపోయాడు తెలియదు అనమాట. ఎఫ్ఐఆర్ చేసాము, చేసి ఆమె కూడా ఎలిజిబిలిటీ వస్తుంది
10 ఇయర్స్ అయింది సార్ వెళ్ళిపోయి. 7 ఇయర్స్ దాటితే డీమ్ టు బి డెడ్ కింద తీసుకుంటారు సార్ పోలీస్ రూల్ ప్రకారం. మన ఎఫ్ఐఆర్ కూడా సాంస గారు రాసిచ్చారు. రిపోర్ట్ కూడా రాగానే.
ఓకే.
అట్లానే పాపకి రెసిడెన్షియల్ స్కూల్లో సీట్ అడిగారు సార్.
ఆ పాపకా?
ఆ పాపకి 8th క్లాస్కి. మనం ఇప్పుడు వచ్చే అకాడమిక్ ఇయర్లో అమ్మాయిని సోషల్ వెల్ఫేర్ గురుకుల పాఠశాల గర్ల్స్ ఉంది బాపట్లలో, అందులో అడ్మిషన్ చేపిస్తాం సార్.
కస్తూర్బా కూడా.
ఓకే. ఈ రెండు ఇల్లు ఒకటే
ఇల్లు ఒకటే సార్, హౌస్ అడిగారు, హౌస్ కూడా మనం.
ఒకటే సార్, ఒకటే సార్ ఇల్లు.
ఏమంటారు?
మాది ఇల్లు, ఆ అమ్మాయికి ఇల్లు లేదు సార్. మా కాడే ఉంటుంది.
మా కాడే ఉంటుంది సార్.
పెనుటి వెళ్ళిపోయిన కాడ నుంచి మా దగ్గర ఉంటుంది.
మీ దగ్గర
ఉంటుంటే నా అమ్మాయి అవుతారు. ముందు ఎంతమంది 3000 పింఛన్ ఇచ్చేవారు సార్, ఇప్పుడు 15,000 ఇస్తున్నారు సార్. మీ దయ వల్ల ఏదో బాగా బతుకుతున్నాము. ఈ అమ్మాయికి కూడా ఏదన్నా ఒంటరి మహిళ కింద పెన్షన్ ఇప్పించి
ఏదన్నా పింఛన్ ఏదన్నా ఇప్పిస్తాను.
ఆ అమ్మాయిని ఏదైనా చదివిచ్చి అయితే ఏదైనా ఇల్లు కట్టి పెట్టే మార్గం.
చేద్దాం, నువ్వు కూడా చేయాలి కదా. అన్ని గవర్నమెంట్ అందరికీ చేయలేం కదా.
అదే సార్
నువ్వు ఊహించలే కదా, అమ్మాయి 15,000 ఇస్తున్నాం కదా.
ఇస్తున్నారు సార్.
మానవతా దృక్పథం వచ్చిన డబ్బులంతా ఇలాంటి పేద పిల్లలకి, దిక్కు లేనటువంటి వాళ్ళకి, బాగా కష్టంలో ఉండి నడవలేకుండా అలాంటి పిల్లల్ని మీరు ఎవరినొకరు చూసుకోవాలి. అందుకనే 15,000 ఇస్తున్నాం.
ఎవరు ఉండాలి సార్.
ఎవరో ఒకరు ఉండాలి కాబట్టి అందుకే 15,000 ఇస్తున్నాం. సరే, అదే మరి అన్నీ చేయాలనుకుని
అంటే ముందు 3,000 ఇచ్చారు సార్, వచ్చినాక 15,000 చేశారు.
3,000 15,000 చేసాడు. మీ దయ వల్ల ఏదో
5 సార్లు పెరిగింది కదమ్మా, 5 సార్లు పెరిగింది.
సార్ వచ్చిన తర్వాత 15.
15,000 చేశారు సార్.
అదే మరి అన్నీ చేస్తున్నాం. అన్నీ చేయాలంటే కూడా ఒకటేసారి మనం చేయలేం కదా, డబ్బులు కూడా ఉండాలి, సంపాదించాలి, పనులు చేయాలి, అప్పులు కట్టాలి, మీ పనులు జరగాలి, మళ్ళా ముందుకు తీసుకుపోవాలి.
అదే సార్.
ఇవన్నీ
మన ఎమ్మెల్యే గారు కూడా బాగా సహకరిస్తున్నాడు, బాగా పనులు చేస్తున్నాడు.
యా
మన బండి ఇప్పించాడు ఎమ్మెల్యే గారు సార్.
మీరు పని చేయండి, ఇది చేస్తూనే ఈ అమ్మాయికి పింఛన్ ఇచ్చేసేయండి, ఇల్లు కట్టి ఇచ్చేసేయండి.
Yes sir. Pension. Yes sir, yes sir, yes yes sir, yes
ఆ అమ్మాయిని చదివిస్తా ఉండండి, చూద్దాం ఏం చేయాలి. ఆ అమ్మాయిని చదివించండి, మీరు కూడా చదివండి, నేను మాట్లాడతాను.
yes.
అదే కొంచెం సామర్థ లేదు సార్, ఏదన్నా మీరు దయచేసి ఏదన్నా అదే మేము చదివించే సామత లేదు, మీరు ఏదన్నా
ఏది అంటే
ఎందుకంటే బాగుంటుంది స్కూల్ అది, కస్తూర్బా సార్ చెప్పే స్కూలు బాగుంటుంది.
Residential school.
చినగంజాం మండల హెడ్ క్వార్టర్లో కూడా ఉంది సార్, కస్తూర్బా స్కూల్.
కస్తూర్బా స్కూల్లో పెట్టేసేయండి.
అలాగే సార్.
పెట్టేసేయండి. ఓకే ఓకే
సరే.
ఓకే అమ్మా, హాయ్ బాయ్.
కొంచెం పింఛను వారు ఈ అమ్మాయి కొంచెం.
సరేనా? ఇమ్మని చెప్పాను.
సరే సార్.
బాగున్నావా?
చూడు, దానం పెట్టి, దానం పెట్టి
చూడు అర్జుడు, బాగున్నావు నువ్వు?
దండం పెట్టు సార్కి, దండం పెట్టు.
పర్లే పర్లే. ఏంటి ఎట్టున్నావు?
కొట్టుకో.
అడ్డుడమ్మా, అడ్డుడు అడ్డుడు. నిన్నెవరు చూసుకుంటున్నారు?
మాటలు రావు సార్, అన్నీ తెలుసు కానీ ఇంకా
తాత అమ్మమ్మ
తెలుసు కానీ చెప్పలేదు సార్.
మాట్లాడదాం.
పోవాలి మీరు. నువ్వు పని చేస్తూ చదువుకుంటావా? పోనీ రే, ఎందుకు రాదురా? మాకు వచ్చి మేమంతా వచ్చి చదువుకున్నావా? ఇష్టపడి చదువుకున్నాం. నీకు కష్టపడుతున్నావు నువ్వు. చదువు రాదని ముందే చెప్పేస్తున్నావు నువ్వు. చదువు రాదంటే రాదు, వస్తుందంటే వస్తుంది. రాదని మనసులో పడకూడదు. ఇష్టపడి ఏ పని చేసినా నీకు కలిసి వస్తుంది. ముందు నీ మీద నీకు నమ్మకం ఉండాలా. కుర్రాడివి కదా నువ్వు, ఎప్పుడు గొర్రెలే మేపుతావా? నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి కదా. ఇప్పుడు ఆయన ఉన్నాడు, మీ కులమే, వాళ్ళ నాన్న మంచి పారిశ్రామికవేత్త, ఈయన వచ్చాడు, ఈరోజు బ్రహ్మాండంగా మంత్రిగా పనిచేస్తున్నాడు. మరి నీ మాదిరిగానే గొర్రెలే మేపుకుంటా అనుకుంటా ఆయన ఏమైండేవాడు? ఏమంటావు? చదువుకుంటూ గొర్రెలు మేపు. చదువు కూడా ఇంటికాడ నుంచి కూర్చొని నేర్చుకోవచ్చు, అప్పుడప్పుడు క్లాసులో పోవచ్చు, అప్పుడు డిగ్రీలు వస్తాయి. రెండు పనులు చెయ్యి.
అయితే మంచి భవిష్యత్తు ఉంటుంది కదా సార్. చెప్పేసి అర్థం చేసుకోవాలి.
ఎందుకంటే చదువుకుంటే పెద్ద కష్టం కాదు. ఈరోజు సెల్ ఫోన్ వాడతావా? బ్రహ్మాండంగా వాడతావా? సెల్ఫీ తీస్తావా? మరి ఎట్లా నేర్చుకున్నావు?
సార్కి మన యాదవులు అంటే బాగా ప్రేమ ఎక్కువ.
ఎందుకంటే మీరు బీసీలంతా మీ ఊరంతా ఓట్లు వేస్తారు నాకు. ఎప్పుడు వేసారా? ఎప్పుడు వేస్తారు. తెలుగుదేశం అంటే మీకు అభిమానం, అందుకే మిమ్మల్ని పైకి తేవాలని నేను. అగ్రవర్ణాలే కాకుండా బీసీలు మీరు అందరూ పైకి రావాలి. దానికోసమే నేను ప్రత్యేకమైన శ్రద్ధ పెడుతున్నా. మీలాంటి కుర్రాళ్ళు చదివించడం, ఆర్థిక సహాయం చేయడం, పైకి తీసుకురావడం, ఇవన్నీ. మనూరా ఏంటి ఇక్కడ ఎందుకు పెట్టారంటున్నా?
మీరు వస్తున్నారు.
ఇందాక అడ్డం అయితే తీశారు.
ఇదేనా ఇంటి జాగా అంతా?
ఈ చోటు మొత్తం మాదే.
ఆ రోడ్డు దగ్గర నుంచి
రోడ్డు దగ్గర నుంచి ఇదంతా మాదే.
ఇంటి జాగా బాగానే ఉంది. నీళ్ళు మంచిది కట్టుకోవచ్చు, శుభ్రంగా ఇల్లు కట్టుకోవచ్చు, బాగా కట్టుకోవచ్చు.
ఇదే అదే ఇది తీసేసి వాన పడుతుంది.
అదే తీసేస్తాం,
తీయద్దు.
తీసేసి మళ్ళీ
మళ్ళీ ఏడేతా
తీసేసి శుభ్రం కట్టేసి ఎంత నీట్గా పెడితే కాంపౌండ్ వాళ్ళు కూడా వస్తే గార్డెన్ గిర్డెన్ వస్తుంది, చెట్లు పెట్టుకోవచ్చు, బాగుంటుంది.
సార్ 2.5 lakhs ఇస్తారు కాబట్టి సార్ బాగానే ఉంది.
జాగ్రత్త కట్టుకోమా, ఇమ్మీడియట్గా ఇమ్మంటాను. ఓకే అమ్మా.
సార్ మాకిద్దరు ఆడపిల్లలు సార్, మాకు ఏదన్నా సహాయం చేయండి సార్. మాకు
చేయమన్నా చెప్పాను, కలెక్టర్ చెప్పాను, ఇమ్మంటాం, చేస్తాను.
Yes sir.
మీరు అది వర్కౌట్ చేసి లోన్ ఇప్పించండి ఆ ఫ్యామిలీ కూడా.
Yes sir, ఇప్పిస్తాను.
ఓకే,
మా పిల్లలకు కూడా ఏదన్నా సహాయం.
చూద్దాం చూద్దాం చేద్దాం. ఓకే.
ఇది ఒక వరం సార్ మీరు రావటం. దూరం నుంచి ఎప్పుడు ఎప్పుడు దగ్గర కూడా రాలేదు. అలాంటిది మీతో ఉండటం అంటే ఒక వరం సార్.
అవునా, అదే లేదమ్మా.
ఎలక్షన్ అసలు ముసలి వాళ్ళ దగ్గర నుంచి అందరూ మా జనరేషన్లో చూస్తాం అనుకోలేదు మిమ్మల్ని.
మేము అనుకోలేదు సార్ అసలు.
మా ఊరు రావటం అసలు వాళ్ళ పండగగా ఉంది సార్ వాళ్ళందరికీ.
అవునా, thank you. నా thank you అమ్మా, చేద్దాం.
Thank you sir.
ఏంటయ్యా నీకు ఇచ్చారా?
సార్ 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 ఇది సిఎస్ఆర్ లో ఒక ఎన్జిఓ
అయ్యో
అవసరమే లేదు సార్. రెండు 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 అయిపోయింది, ఇంకా మూడు ఉండే సార్. రోడ్లు పడిపోయింది, కాలువలు పడిపోయింది, భార్యలు పింఛను ఇస్తున్నారు సార్. ఎవరు మేము బాగలేదు సార్ నాకు.
ఓకే ఓకే
కొడుకులు ఎవరు పెట్టమని సార్, మీ పేరు చెప్పు, ఎవరికాలం ఉండాలి సార్.
అవునా, thank you అమ్మా. అటు.
పేరే సింహం
Thank you అమ్మా, thank you. నమస్కారం అమ్మా.
ఇక్కడ మా టైగర్ కూడా ఉన్నాడు సార్, మా టైగర్ వేలూరు సాంబశివరావు గారు.
ఇట్రా ఇట్రా అయిపోవచ్చు.
డైరెక్ట్ వీళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ అయ్యి వచ్చేస్తారు.
ఓకే
ఒకటి 1.5 లక్షలు సార్ ఒకటి.
రా పట్టుకో.
నేను ఇటీవల కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టాను. మొదటి తారీఖు వస్తే ఆఫీసర్లు గాని రాజకీయ నాయకులు గాని అందరం కూడా మొదటి తారీఖు వచ్చిందనుకుంటాం, జీతాలు తీసుకుంటారు, హ్యాపీగా ఉంటారు. కానీ ఒక నూతనమైన నిర్వచనం ఇచ్చి మొదటి తారీఖు వస్తే ప్రజల సేవలో అందరూ ఉండాలని పేరు కూడా ప్రజా సేవలో అనే పేరు పెట్టి 7 గంటలకు మీ తలుపు తట్టి మీకు డబ్బులు ఇచ్చే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాను. కలెక్టర్ దగ్గర నుంచి మంత్రి దగ్గర నుంచి కింది స్థాయిలో ఉండే అధికార యంత్రాంగం, రాజకీయ ప్రతినిధులు అందరూ కూడా మీ దగ్గరికి రావాలి, మీ దర్శనం చేసుకోవాలి. అందుకే నేను ఒక మాట అన్నాను, ప్రజలే ఫస్ట్, అంటే ప్రజలే ముందు, ఆ తర్వాతనే మిగిలినటన్ని. ఆ నినాదంతో ఇప్పటికి 10వ నెల నేను చెప్పి, నేను అమరావతిలో ఉంటే ఏసీ రూమ్ లో ఉంటే 2 రోజుల తర్వాత మా మంత్రులంతా నన్ను తిట్టుకొని ఈయన ఏసీ రూమ్ లో ఉన్నాడు అని వీళ్ళు కూడా ఎగ్గొట్టే పరిస్థితి వస్తుంది. నేను ముందుండి నడిపించాలనే ఉద్దేశంతో క్షేత్రస్థాయిలో నేను పనిచేస్తున్నాను. ఎప్పుడు కూడా యుద్ధం చేసేటప్పుడు సైన్యాధిపతి ముందుండకపోతే యుద్ధంలో జయించలేము. అందుకని నేను ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాను. ఎన్నికల ముందు చాలా విషయాలు మీకు చెప్పాను నేను. ఈ రోజు సమస్యలున్నాయి, చాలా కష్టాలున్నాయి. ఏదైనా ప్రజల సమస్యలు మాట్లాడితే వాళ్ళ మీద దాడులు చేశారు. గ్రామాల్లో ఉండే మీరంతా బయట రానియకుండా మిమ్మల్ని కట్టడి చేశారు, వేధింపులు చేశారు, ఇవన్నీ జరిగాయి. ఆ రోజు నేను ఒక మాట చెప్పింది, మళ్లీ ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేసి మీ జీవితాల్లో వెలుగు చూపించే బాధ్యత నేను తీసుకుంటానని ఆ రోజు చెప్పాను. ఆ మాట ప్రకారం ముందుకు పోతున్నాం. నేను వచ్చిన మొట్టమొదటిసారిగా మీరు గుర్తుపెట్టుకోండి, డబ్బులు లేవు, జీతాలు కూడా ఇవ్వగలుగుతామా లేదా నాకే అనుమానం. కానీ ఒక మాట చెప్పాను, ఏప్రిల్ నుంచి పెంచిన పింఛన్ ఇస్తానని చెప్పాను. మామూలుగా చెప్పలేదు, అన్ని ఆలోచించే చెప్పాను.
మీరు కష్టాల్లో ఉన్నారు, నాకు ఎన్ని ఇబ్బందులున్నా పర్వాలేదు, ముందు మీకు న్యాయం చేయాలని ఆ రోజు నేను చెప్పాను. అందుకనే మీరు ఒకసారి చూస్తే ఈ పింఛన్ అనేది కూడా అందరూ ఆలోచించుకోవాలి. 63 లక్షల మందికి పింఛన్లు వస్తున్నాయి. మీరు ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. వేరే రాష్ట్రాల్లో ఇస్తున్నారా, ఇస్తే ఎంత ఇస్తున్నారు అని మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. పింఛన్ ప్రారంభించింది ఎన్టీ రామారావు గారు 35 రూపాయలు, దాంతో ప్రారంభమైంది. నేను వస్తానే దాన్ని 70 చేశాను. ఆ తర్వాత మళ్లీ ముఖ్యమంత్రి అయిన తర్వాత 2014లో 200 రూపాయలు ఒకేసారి 5 రెట్లు 1000 రూపాయలు చేశాను. మళ్ళీ 1000 రూపాయలు 2000 రూపాయలు చేశాను. ఇప్పుడు కూడా కొంతమంది మాట్లాడతారు, మేం చేసాం 2000 అంటారు. మీరు చేసింది 2000 కాదు, 2000 నుంచి 5 సంవత్సరాల్లో 250 250 ఇచ్చి 5 ఏళ్లు ఇచ్చారు మీరు. నేను వస్తానే ఏప్రిల్ నుంచే పెంచిన పింఛన్లు 3000 నుంచి 4000 రూపాయలు మీకు చేశాం. నెలకు 2722 కోట్ల రూపాయలు మీ ఇంట్లోకి వస్తుంది నెల నెల. అన్ని గ్రామాల్లో కొంతమంది పింఛన్ తీసుకోవడానికి బయట పోతారు, ఏదో కూలి పనులకో బంధువుల ఇంటికి వెళ్ళిపోతారు. వాళ్ళు మళ్ళీ నెల నెలా పింఛన్ కోసం రావాలి, రాకపోతే ఇచ్చే పద్ధతే లేదు. అందుకే నేను ఆలోచించాను, అలాంటి వారికి ఒక నెల రాకపోతే రెండో నెల తీసుకోండి, 2 నెలలు రాకపోతే మూడో నెల కూడా తీసుకునే అవకాశం ఇచ్చాను. ఈ రోజు మీరు చూసినప్పుడు దగ్గర దగ్గర 2 నెలలు తీసుకున్న వాళ్ళు 93,324 మంది ఉన్నారు. నేను మిగలబెట్టుకోవాలంటే 76 కోట్లు మిగులుతుంది నెలకి. కాదు, పేదవాడికి అండగా ఉండాలని అదనంగా 76 కోట్ల రూపాయలు నెలకు మీకు ఇస్తున్నానంటే అది పేదవాళ్ళ పట్ల అభిమానం. ఇంకో పక్కన మీరు చూస్తే 3 నెలలు తీసుకుని 16,000 ఉన్నారు, వాళ్ళకు 14 కోట్లు ఇస్తున్నాం. వీళ్ళు కాకుండా భార్య భర్త ఉంటారు, భర్తకు పింఛను వస్తుంది, భార్యకు రావడం లేదు. భర్త చనిపోతే పింఛను ఇవ్వకుండా పోతే అనాథయ్యే పరిస్థితి వస్తుంది. భర్త చనిపోయిన వెంటనే భార్యకు పింఛన్ ఇచ్చే విధానానికి శ్రీకారం చుట్టామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఆటోమేటిక్ గా ఇస్తున్నాం. రెండోది మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ రోజు పింఛన్లు మీ ఇంటికి పంపిస్తున్నాను, 7 గంటలకే పంపిస్తున్నాం. మళ్ళీ టెక్నాలజీలో అనుసంధానం చేస్తున్నాను. ఎక్కడిచ్చాడో కంట్రోల్ రూమ్ నుంచి మీ ఇంటి దగ్గర ఇచ్చాడా, పక్కనిచ్చాడా, లేకుంటే ఎక్కడన్నా వాళ్ళ ఆఫీసు పిలిపించాడా, మొత్తం సమీక్ష చేస్తున్నా. మళ్ళా మీకు ఒక మెసేజ్ పంపిస్తున్నా, పింఛన్ ఇచ్చినప్పుడు డబ్బులు ఏమన్నా తీసుకున్నారా అని కూడా అడుగుతున్నా, మిమ్మల్ని ఇబ్బంది పెట్టారని అడుగుతున్నా, మర్యాదగా మాట్లాడారని అడుగుతున్నా. అంటే ఉద్దేశం ఏంటి? పింఛన్ ఇవ్వడం అనేది తీసుకోవడం మీ హక్కు, ఇచ్చే వాళ్ళకు కూడా జీతం ఇస్తున్నాం, ఇచ్చేటప్పుడు గౌరవంగా ఇవ్వాలని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నాం. నేను ఒక మాటలో చెప్పాలంటే అందరినీ అభినందిస్తున్నా. తొలి రోజే 98% పింఛన్లు ఇచ్చేస్తున్నారు. మా అధికార యంత్రాంగం పోటీ పడిస్తున్నారు ఇప్పుడు. దానికి అందరినీ అభినందిస్తున్నా. శభాష్, మీరు పేదల సేవలో బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు, దానికి మనస్ఫూర్తిగా అభినందనలు. మీకు అందరికి కూడా పింఛన్లు వస్తున్నాయని నమ్మకం ఉంటే గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి, లేకుంటే అవసరం లేదు.
ఇది అధికార యంత్రాంగం గుర్తుపెట్టుకోవాలి. ఈ నమ్మకాన్ని మీరు కాపాడుకోవాలి. అప్పుడే మనందరికీ న్యాయం జరుగుతుంది, మన జీవితాలకు ఒక మీనింగ్ ఉంటుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈ ఊర్లో యాదవులు ఉన్నారు. మీ జీవనోపాధి గొర్రెలు మేపుకోవడం, లేకపోతే గేదెలు గాని ఆవులు గాని మేపుకోవడం ప్రధానమైన వృత్తి మీకు. అదే మరి ఇంకొక పక్కన చూస్తే చేనేత కార్మికులు ఉన్నారు. వాళ్ళంతా మగ్గాలు పెట్టుకొని నేసే పరిస్థితి. అదే మరి చెట్లెక్కి కళ్ళు గీత గీసే గీత కార్మికులు ఉన్నారు. ఇంకో పక్క సముద్రం పైన ఆధారపడి మత్స్యకారులు ఉన్నారు. వడ్డెర కూడా కంకర కొడుతూ వాళ్ళంతా ఆధారపడతారు. నాయి బ్రాహ్మణులంతా కూడా ఎక్కడికక్కడ శుభ కార్యక్రమాలు జరిగితే వస్తా ఉంటాం, దేవాలయాల్లో ఉంటారు. నేను అందరినీ ఆలోచిస్తున్నాను, ఏం చేస్తే మీ జీవితాల్లో బాగుపడతారో ఆలోచిస్తున్నాను. ఈ రోజు గొర్రెలున్నాయి, మీరు గొర్రెలు పట్టిస్తాం. గొర్రెలు పట్టిస్తే ఎండ వాన పండగ లేకుండా మీ ఇంట్లో పెళ్ళైనా గొర్రెలు మాత్రం తీసుకుపోవాల్సిందే. నేను తెలంగాణలో, నేను హైదరాబాద్ లో ముఖ్యమంత్రి ఉన్నప్పుడు చూసేవాడిని. ఓసారి మీరు ఆ గొర్రెలు తీసుకొని రాష్ట్రం అంతా తిప్పేవాళ్ళు. రాత్రుల్లో మంద కూడా పెట్టేవాళ్ళు. ఆ మంద పెడితే కొంత డబ్బులు వచ్చేటివి. అవన్నీ చూసిన తర్వాత ఈ రోజు ఒకప్పుడు ఆవులు కూడా ఇట్నే మేపాం. ఇప్పుడు ఆవులు బయట తీసుకుపోయే పని లేదు, ఇంటి దగ్గరనే గడ్డేయగలుగుతున్నాం, దానా ఇంటి దగ్గరనే వేస్తాం. ఒక 2 ఆవులుంటే ఒక 15,000 వస్తాయి. గొర్రెలు కూడా బయట తీసుకుపోయే పని లేకుండా ఇంట్లోనే ఊర్లోనే మేపుకునే పరిస్థితి వస్తుంది. గడ్డి కూడా పెంచుకునే పరిస్థితి వస్తుంది, దానా కూడా ఇచ్చే పరిస్థితి వస్తుంది. నేను ఈ ఊర్లో చూశాను. ఇంకొక అమ్మాయి అయితే కొడుకుంటే ఆ అబ్బాయి కూడా 10వ తరగతి చదివి మానేశాడు. అతన్ని కూడా నేను చూశాను. ఈ ఊర్లో యువత ఉన్నారు. ఇమ్మీడియట్ గా చదువుకున్న వాళ్ళు, చదువు మానేసిన వాళ్ళకి ఉపాధి కల్పించడానికి ఇంటి దగ్గరనే గొర్రెలు పెంచుకునే వ్యాపారం మీ అందరికీ నేర్పిస్తాను. దీన్ని లాభసాటిగా ఏం చేయాలో కూడా చేస్తాం. దీనివల్ల మీ ఆదాయం పెరుగుతుంది. దానికి కావాల్సిన షెడ్లు కడతాం, దానికి కావాల్సిన ఏ విధంగా చేస్తే బాగుంటుంది అవన్నీ నేర్పిస్తా ఈ ఊర్లో. ఎందుకంటే మీరు నన్ను 40 సంవత్సరాలుగా ఆదరించారు తెలుగుదేశం పార్టీని. మీ రుణం తీర్చుకునే సమయం వచ్చింది. కలెక్టర్ స్పష్టమైన ఆదేశాలు ఇస్తున్నా. ఈ రోజు నేను ఇక్కడికి వచ్చాను. ఈ గ్రామం దశ దిశ మార్చే బాధ్యత కలెక్టర్ పైన ఉంది, ఎమ్మెల్యే పైన ఉంది. ఏదో ఒక రోజు రావడం పోవడం కాదు, ఇవన్నీ చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.